జై శ్రీరామ్. Bhanu talks స్వాగతం. మన ప్రాంతంలో పిట్టల దొర అనే ఒక క్యారెక్టర్ ఉంటాడు. గ్రామాల్లో, పట్టణాల్లో అతను ఒక చెక్క తుపాకీ వేసుకొని కొంత విచిత్ర వేషధారంతో ప్రజల మధ్యకు వచ్చి నేను అట్లా, నేను ఇట్లా ప్రగల్భాలు, నా పెళ్ళికి చెర్ల బియ్యం కడిగిన, తుమ్ము కింద మంట పెట్టిన, ఎన్టీఆర్ బియ్యం అందుకుంటా అంటే వద్దన్నా, ఇట్లా ఇట్లా అన్నీ ప్రగల్భాలు చెప్తా పోతుంటాడు. ఆ ప్రగల్భాలను విని మనం సంతోషించి ఐదు పది ఇస్తూ ఉంటాం. ఈరోజు అలా పిట్టల దొర లాంటి పరిస్థితి పాకిస్తాన్ది. ప్రగల్భాలు పలికి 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 వాళ్ళు పిట్టల దొరలాగా ప్రపంచం ముందు ఈరోజు నిలబడ్డారు. వాళ్ళు మా మాట్లాడే వాళ్ళు చెప్పే ప్రగల్భాలకి జరుగుతున్న దానికి ఏమాత్రం సంబంధం లేదు. ఏమనంటే చాలు, ఆ ముసల్మానే, హమ్ ఏ కౌమే, హమ్ ఏ ఏ మేము మేము మా వంశం అది, మా వంశం ఇది. అరే బాబు, మీరు పెట్టుకున్న మిజైల్ల పేర్లు ఏవి కూడా మీ దేశానికి సంబంధించినవి కాదు. గజనీ, అబ్దాలి, అన్ని ఏ విదేశీ దండయాత్ర దురాక్రమణదారులు పాకిస్తాన్ ప్రాంతంపై తీవ్రంగా దాడులు చేసి హత్యలు చేసి మిమ్మల్ని మతం మార్చిర్రో మీరు వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు. వాళ్ళు ఎవరు కూడా పాకిస్తాన్లో పుట్టి పెరిగిన వాళ్ళు కాదు. మీరు మీరు ఆదర్శంగా మీరు మీ మిజైళ్ళకు పెట్టుకున్న పేర్ల వాళ్ళు. గజనీ మీ వాడు కాదు, అబ్దాలి మీ వాడు కాదు, ఇంకా ఇంకేది కూడా మీరు పెట్టుకున్న పేర్లు ఏవి కూడా మీకు సంబంధం లేదు. మీపై వాళ్ళు అత్యాచారం చేసిన వాళ్ళు మీ పూర్వీకుల మీద. ఆ విధంగా ఈరోజు పిట్టల దొర ప్రగల్భాలతో పాకిస్తాన్ భారత్తో తీవ్రమైన యుద్ధాన్ని కోరుకుంటుంది. చూద్దాం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇది ఇప్పుడు కాదు, కనీసం ఇలాంటి పరిస్థితులు ఒక యాభై అరవై సంవత్సరాల కిందనే రావాల్సి ఉండే. ఒక కొన్ని చారిత్రక తప్పిదాల వల్ల అవన్నీ కూడా అరవై డెబ్బై ఏళ్ళు లే లేటుగా ఈ సంఘటనలు జరుగుతున్నాయి. పాకిస్తాన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో మనపై మొదటిసారిగా యుద్ధం చేసిన తర్వాత వెనువెంటనే ఒక ఐదు ఆరు పది సంవత్సరాల్లో పాకిస్తాన్ని మూడు నాలుగు ముక్కలుగా చేయాల్సిన అవసరం ఉండేది. సరైన నాయకత్వం లేక భారత రాజకీయాలు సెక్యులర్ బాటను పట్టి వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ఈరోజు జనసంఘ్ అప్పుడు బలరాజ్ మధోక్ మరియు వాజ్పేయి అనే రెండు ధృవాల మధ్య అతివాద మితవాద ధోరణిలో జనసంఘ్ వాజ్పేయి గారిని పంతాన్ని ఎంచుకొని ఈరోజు ఇక్కడ వరకు రావడం జరిగింది. ఒకవేళ ఆ రోజు బలరాజ్ మధోక్ గారి పంతాను ఎంచుకొని ఉంటే ఇప్పుడు జరుగుతున్న ఈ ఒక చారిత్రక ఘట్టం సుమారు అరవై డెబ్బై సంవత్సరాల క్రితమే ఇది జరిగి ఉండేది. ఇది నేను చదివిన చరిత్రలో నేను అబ్జర్వ్ చేసిన విషయం. కావాలంటే మీరు జనసంఘ్ నాయకుడు బలరాజ్ మధోక్ గారి గురించి ఉన్న పుస్తకాలు చదవండి. ఒక గొప్ప నాయకుడిని మనం, అతను పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఈరోజు ఏదైతే చెప్పబడుతున్నామో అక్కడి అక్కడే పుట్టి పెరిగిన అతను. వారి వారిని ఈరోజు మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.